Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మెయిన్గా డిస్కషన్ చేయాల్సింది, ప్రభుత్వం ఇవాళ నుంచి పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఆ పెన్షన్స్ కూడా ఏ పెన్షన్స్ అనేది అంటే మనకి స్పౌస్ పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. జనరల్ పెన్షన్స్ కాదండి, స్పౌస్ పెన్షన్స్. జనరల్ పెన్షన్స్ ఏమొస్తాయంటే మనకి వికలాంగులు, తర్వాత వృద్ధాప్యం అండ్ విడో పెన్షన్స్ ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం వదిలింది కూడా విడో పెన్షన్స్, విడో పెన్షన్స్ కానీ స్పౌస్ పెన్షన్స్ కింద తీసుకుంటున్నారు. స్పౌస్ పెన్షన్స్ అనేది ఏంటంటే మీకు క్లియర్గా చెప్పాలి అంటే, భర్త చనిపోయి చనిపోయిన భర్త ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటా అతను చనిపోతే దాన్ని స్పౌస్ పెన్షన్ కింద కన్వర్ట్ చేయడానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కన్వర్ట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చింది. సో కానీ ఈ ఛాన్స్ అనేది రీసెంట్గా ఇంతకుముందు ఏంటంటే ఎవరైతే జనవరి ఈ మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి చనిపోయి ఉన్నారో, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చనిపోయి ఉన్నారో, ఒక ఐదారు నెలల క్రితం నుంచి చనిపోయిన వాళ్ళకి పెన్షన్స్ అనేవి, స్పౌస్ పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉదారతతో ఏంటంటే మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఎవరైతే మధ్యలో చనిపోయారో వారందరికి కూడా స్పౌస్ పెన్షన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. స్పౌస్ పెన్షన్స్ అంటే మీకు ముందే చెప్పాను నేను, భర్త పెన్షన్ తీసుకుంటా అతను చనిపోతే ఆ పెన్షన్ అనేది భార్యకి ఇవ్వడాన్ని స్పౌస్ పెన్షన్ అని అంటారు. సో ఆ పెన్షన్స్ని ఇప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఏంటంటే మనకి ఇవాళ నుంచి డేట్ అంటే ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి, అంటే ఇరవై మా ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు లేదా ముప్పయో తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే రేపు మే నెల మే నెల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికంటే ఫస్ట్ తారీఖుకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే భర్త చనిపోయి ఉండి నేను చెప్పిన డేట్లు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు సంవత్సరం పైన, సంవత్సరం మధ్యలో కాలంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉన్నారో వాళ్ళందరూ పెన్షన్కి అప్లై చేసుకోవాలి. పెన్షన్కి అప్లై చేసుకుంటే త్రీ డేస్లోనే పెన్షన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ మళ్ళీ మీకు ఈ ఛాన్స్ కనుక పోతే మళ్ళీ ఎప్పటికి వస్తుంది అనేది ప్రభుత్వం విధి విధానాలు అనేది రిలీజ్ చేయలేదు. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన లిస్ట్ అనేది మీ సచివాలయాలకు వచ్చింది. మీ వెల్ఫేర్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితే మీకు తెలియజేస్తారు. సో దీనికి సంబంధించి మీరు ఏమీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒకటి మనకి ఆధార్ కార్డు సబ్మిట్ చేయాలి, రేషన్ కార్డు అండ్ వచ్చేసి చనిపోయిన అతను ఆధార్ కార్డు, అతనిది మెయిన్ డెత్ సర్టిఫికేటు, కుదిరితే మీ క్యాస్ట్ ఇన్కము, ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ చేయించుకునే వాళ్ళండి. ప్రస్తుతం వాళ్ళు అడిగిన వాళ్ళు అడిగిన విషయాలు ఏంటంటే ఆధార్ కార్డు చనిపోయిన అతనిది, అతనిది డెత్ సర్టిఫికేటు, తర్వాత రేషన్ కార్డు, ఆయన సంబంధించిన ఎవరైతే స్పౌస్ పెన్షన్ పెట్టుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ అనేది మనకి ఇవ్వడం కోసం వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఈ ఈ డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకొని మీరు వెంటనే సచివాలయం దగ్గరకు వెళ్తే అప్లికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం లోపు, అంటే ఇరవై ఐదో తారీఖు, ఏప్రిల్ ఇరవై తారీఖు లోపు, అంటే ఇవాళ సాయంత్రం లోపు పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకసారి వెళ్ళి మీరు మీ సచివాలయంలో కనుక్కొని ఆన్లైన్ చేయించుకోండి. మీరు ఇవాళ ఆన్లైన్ చేయించుకుంటే అది ఆన్లైన్లో ఎంపీడీఓకి వెళ్తుంది, ఎంపీడీఓ అప్రూవ్ చేస్తారు. ఎంపీడీఓ నుంచి సిఆర్డి మన సెర్ప్కి వెళ్తుంది. సెర్ప్ వాళ్ళు అప్రూవ్ చేయడం వల్ల మీకు రేపు ఫస్ట్ తారీఖున మీకు డైరెక్ట్గా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క అమూల్యమైన అవకాశాన్ని మీరు మిస్ చేసుకుంటే మీరు చాలా ఇబ్బంది పడతారు. సో మీరు ఎవరైతే భర్తలు చనిపోయిన భర్తలు పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి పెన్షన్ తీసుకొని అప్లై చేసుకొని ఫస్ట్ తారీఖున మే ఫస్ట్ తారీఖు నుంచి మీరు పెన్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you so much.